బ్రదర్స్ లో ఆశరామ్ కేజీసీఎల్ మల్లిమగలేవి మరిన్నో బేజీ ఆఫర్స్ లకు చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ ఏ చూస్తే బాగోదు వదిరాజీ మీరా నేను రాజుని కాను బాలుని పిల్లి బాలుని హరే భగవాన్ ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకుని ఖరాబ్ చేసినా హే రామ్ హేరా ఊర్కు బాలు ఇది పొరపాటు చేయకి నయ్ నహి వదినాజీ నహి సీతమ్మణి నేను వదినాజి మాఫ్ కిజి నహి మాయ్ మే పాపీ హు నేను రాను నేను మళ్ళీ కనబడను రేకాషా ఏం జరిగింది ఈ రేకాషా కమిక నోమై దసు ఇదేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్ గా ఉన్నాడా ఏ రాజు మా బాలు నీకు ఎక్కడ తగిలేడా అమ్మా ఎక్స్ట్రా రొద్దు కసేపై లోపల రా రాజు తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం డోంట్ వరీ ఉషా బాబా నా బాలు ఏడి బాబా నా బాలు ఏడి కూల్ ఉషా కూల్ నేను కనుకుంటాను నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్ ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడ కదా వెరీ వెరీ స్మాల్ ప్రాబ్లం రాజ్ జస్ట్ కన్ఫ్యూషన్ తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు దానికి ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివ్ సెన్సిటివ్ కాదు సెన్స్లెస్ బావా దిస్ ఇస్ ద లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడతే అంతే హుషా వెళ్ళిపోయాడు మేడం బాలు వెళ్ళిపోయాడు ఆ రహస్యం ఒక రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం రన్నింగ్ ట్రైన్ గల బెంజాన్స్ లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ డాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ చెల్లిపాడు ఉషా నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు నేను మీ అక్కని గట్టిగా గౌలించుకున్నా ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా నా పిల్లి కళ్ళతో పిల్ల ఒళ్ళంతా చూసిన నా పాప నీకు ఎట్లా చూపియ్యాలే గే వెళ్ళిపోతున్నా ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా తీర్థాల్లో మొక్కుకుంటా నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా ఇక నన్ను యాత్రపరిచిపో ఏంట్రా ఇది చిచ్చి రాసిందంతా చదవకుండా పడిపోయింది రా ఏంట్రాసావరా నేను ఎలాగ లేని కదా ఉన్నోళ్ళ బార్జీగాడే బెటరు ఆడితే స్టెప్ అని రాసాను యా బాలేదా సంగతి ఏమైనా తెలిసిందో ఇంకా త్రిషా ఎలా ఉంది నా ఉషా! బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది పట్టనివ్వను త్రిషా నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి నీ సిస్టర్ పట్టి నాకు పట్టి చివరికి మాది పిచ్చి పెళ్ళి అవుతుంది పిచ్చి కాపురం అవుతుంది పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు ఆయన బాలుగారికి ఉన్నది నాకు లేనిదేంటి ఈ పిచ్చి పిల్లి కలే కదా బ్రదర్ ఎవరైనా ఎవరైనా చంపగల కొడితే పళ్ళు రాలుతాయి మరి నీకేంటి కలర్ రాలే త్రిష చేత్తో చంప మీద తాకినప్పుడు అర్థమైందిరా నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను త్రిష నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది నీకు పిచ్చి పెట్టింది రా డాక్టర్ ఏంటి చిన్న అమ్మాయి గారు ప్రహోత పడిపోయారు రాజ్ త్రిష రాజ్ ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు కమ్ కమ్ రాజ్ ఐబో బాయ్ ఉష క ఎలా ఉంది బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది త్రిష వాడి సంగతి నాకు తెలుసు వాడు రాడు వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు లవర్ణ మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదు నా ఉషా నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి ఓ ఎస్ నీకోసం ఏం చేయమన్నా చేస్తాను ఏంటో చెప్పు ఏంటి ప్రామిస్ చేయాలా నా మీద నమ్మకం లేదా ఉంది అందుకే ఓసారి నా చేతి వైపు చూడు ఏంటివి పిల్లి కళ్ళు పిల్లి కళ్ళ ఇవెందుకు ఇవి పెట్టుకొని నువ్వు బాలులాగా నటించాలి బాలులా నటించాలా నావల కాదు ప్లీజ్ రాజ్ నాకోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు మాట విను బాలు రాడు రానే రాడు వస్తాడు బాలు ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చే బాధ్యత నాది అంతవరకు నువ్వు ఈ పిల్లికలు పెట్టుకుని బాలులా యాక్ట్ చేయక తప్పదు అయిపోయి

అది నాకు ఓకే త్రిష అంతటితో అయిపోతే ఓకే బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే వరకు ఆ ముద్దుల్లో తడిపి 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 ఇంకో స్టెప్ ముందుకెళ్తే

మళ్ళీ ఈ గడ్డ బాబు ఈ గడపలో మాత్రం సూపర్ ఉన్నారా నీ అబ్బా సూపర్ ఉన్నా ఇదంతా నిములానే ఇప్పుడు ఏం చేద్దాం ఇంకేం చేస్తాం వచ్చేదాకా వచ్చిదాకా చేస్తాం ఒరే కార్ వచ్చిందిరా కార్ వచ్చిందిరా ఎక్కడికి వచ్చా గుడికి నేను రాను దేవుడు లేనే లేడు ఇక్కడికి మనం వచ్చింది దేవుడిని చూడ్డానికి కాదు నీ దేవుడు బాలుని చూడ్డానికి ఎవరైనా సిస్టర్ కి ఫ్లవర్ దానం చేస్తారు నువ్వేకంగా లవర్ నే దానం చేశావు నా లైఫ్ లో त्यागर राजనను చూశాను కానీ త్యాగ రాణను నా ఓనెస్ తో చూడటం ఇదే ఫస్ట్ టైం తప్పదు బాబ్జీ ఆఫ్టర్ शी इज माय ఓహో ఇలా చేయటం వల్ల మీకు ఎక్కడ నిప్పగలేదా నొప్పి అంటే చాలా పెయిన్స్ ఉంటాయంట కదా ఏ పెయిన్స్ ఉన్నా సరే కుషా కోసం హ్యాపీగా భరిస్తాను ఆ అయిపోయి నొప్పిని ఆడాను ఆ మాట కొత్త అసలు అబద్ధమే కాదు అంత అబద్ధం అనమాట ఏంటో అది ఆంటీ ఉండగా చెప్పచ్చా ఆంటీ అసలు నాకు మీ ఆంటీకి మంచి రహస్యాలు చెప్పు చెప్తాను ఓసారి ఆంటీ ఊరెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా ఉండేది ఆవిడికి మీకు లింక్ ఉండ ఆవిడకి మీ వల్ల కడుపు వచ్చి పిల్లోడు పుట్టాడు అనమాట దీనికి ఎంత షాక్ ఎలా చెప్తున్నాడుగా వాటి చేసిన గణకార్యం విను ఆ ఘనకారాలు చేయకుండా శుభకారాలు ఎలా జరుగుతాయి అందుకే నేనేం చెప్పాను తెలుసా జరిగింది జరిగిపోయింది ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు ఏ పరిస్థితిలో మీరు ఎలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి అలాగే నాన్న చెప్పేద్దాం పదరా

నెమ్మదిగా రే ఎవరితో మాట్లాడుతోందిరా మన బాలు గడి ఇంకా రాడని తెలిసి పాపం ఉందిరా తనలో తను మాట్లాడేసుకుంటాంది రాదేళ్ళు వాతావర్థం బాలు ఎవరు వచ్చారు చూడు నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నే బాలుగాడికి టింగ్ టింగ్ నీ దేశమే గంగా పె రామ్ తెర గంగీ చేత ఎట్లు నో భయ్యా సారీ భయ్య నీకు చెప్పకుండా పోయినా ఎవరు నువ్వు నేను పిల్లి బాలుని వర్షం కురిసిన రాత్రి పని మనిషికి పుట్టాను కథలు చెప్పొద్దు కథ నీది స్క్రీన్ ప్లే నీది మాటలు నీవి నేను కేవలం హీరోయిన్ భయ్యా రాజ్ మీరెప్పుడూ ఇలాగే ఉండాలి రాజ్ బాలి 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 బాలీ నువ్వు ఎప్పుడు అది అది ఏదో అంటారు నువ్వు ప్లీజ్ అనవా ఖేల్ ఖతం దుకాన్ బంద్ సూతా ఖేల్ ఖతం దుకాన్ బంద్ మాతృస బాలు మళ్ళీ తిరిగి రావడం అది రాజుండంగా తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది ఓ ఉసని బాలుని ఇంకెవ్వరు విడతీయలేదు బాలు ఎక్కడికి వెళ్ళకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నిది బాబు ఇప్పుడు నీకు బాగా సంతోషంగా ఉంది కదా ఎస్ ఎస్ నాకన్నా మీరే ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు బాలు ఎంటర్ అయ్యాడు కదా ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది స్టార్టింగ్ దేవుందమ్మా ఫినిషింగే ఇంపార్టెంట్ రన్నింగ్ రేస్తో విసిలేయగానే ప్రతి ఎద్దవా పరిగెడతాడు నేనే ముందున్నాను అనుకుంటాడు కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో నాకు తెలియక అడుగుతాను నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటల గంటలు పూజ చేస్తావు ఎందుకు అయ్యో నాటి ఇంకో పెళ్లి ఓహో ఎవరు చంపకుండా ఉండడానికా కృష్ణ కృష్ణ సూపర్ ఎవర్రా సువర్కే బచ్చే నిన్నేబే నా ఇంటికి వచ్చి నన్నే సువర్కే బచ్చే అంట ఆ దమ్ముంట పైకి రాబే పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా వస్తున్నా అక్కడే ఆగరేరే మీ సాల్ లేనోడు నీకెంత పరుషం ఉంటే నీ సాల్ లేదు ఆబే చూడురా కదలకరేరే ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటారా ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు ఇది మా ఇల్లు మా ఇష్టం గంట కొట్టుకుంటాం అవసరం అయితే తల కొట్టుకుంటాం అచ్చా ఇల్లు టిఫిన్ తీసుకురా బట్లర్ బట్లరా నేనా వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా నన్నే బట్లర్ అంటావా ఎవట్లా నువ్వు నేను ఎవరినా ఎవరినా నువ్వు నేను ఎవరినా అవునా నీకు ముంబై తెలుసా ముంబై తెలుసు ఆహా ఆ ముంబైలో మున్నాబాయ్ తెలుసా మున్నాబాయ్ ఎంబీబీఎస్ తెలుసు ఆయన వాడేవాడు ఎక్కడ ఉంటాడు రా వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనే బే ఆ ఏడాడు కిదరా ఆ ఊదర్ దేకో బే అరే ఓ బాలు ఏ ఆ వెళ్ళు నీ బాలు బాలు పడతాడు బాలు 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 నువ్వు మా ఇంట్లో ఉన్నాయి బాలు అవన్నీ అవును ఏ బాలు కాదు బే బాలు కాదా అంట రాజ్ రాజు కూడా కాదు బే రాజు కాదు బాలు కాదు అంటే ఇంకో పని మనిషికి పుట్టిన ఇంకో కొడుకు అన్న మాట ఏంటో ప్రజానికి కొడుతున్నావు తత్తున్నావు కొట్టి చెప్పటం మా ముందు మేనరిజం అలాగైతే ఇంతకి మీరు ఎవరు సార్ अरे ओ साले आया पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है दुश्मन मुझसे दूर दूर जाते हैं और पुटिया उनके पास पास आते हैं हाय हाय वो उषा का नशा मुझे छड़ गया रे इतना हिंदी नहीं तेलुगु में बोलो रे रे डैडी ये डैडी थी मुन्ना इधर तो चक्कर तूने मुंबई ने जो मुड़ा उड़ा चढ़ू पीड़ू शक्ल ऐना तेरा మున్నా అంటే ఎవరనుకుంటున్నావు ఎవరు మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు ముంబైలో కరీం లాలా తెలుసా తెలుసులేని మొగుడు అండర్ వరల్డ్ డాన్ అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ టు రైట్ అంత మున్నై చమన్ లాల్ జీ ఇంత బడా కేక్ క్యూ लेके आया इतना క్యూ क्यों, क्यों करता लाला है? जी హ్యాపీ బర్త్ డే టు గ్రేట్ కరీం లాలా ఏ గోపాలరావు వద్దు ఆంగ్లం వద్దు నాకు తెలుగు అన్నా తెలుగు గడ్డన్నా తెలుగు వారన్నా ఈ నిశబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ తెలుగుల చెప్పండి చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను అక్కడే బాంబు చుట్టడం తుపాకీ పేల్చడం తెలుగు మాట్లాడటం తెలుగు వారిలో బట్టలు వేసుకోవడం నేర్చుకున్నా అక్కడ ఈ ముంబై అండర్ వరల్డ్ కి రాజ్ తీర్చుకోలేనిది అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాము వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్టు తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై ఆ చోడవరం ప్రాజెక్టు మీకే వస్తుంది భయపడకండి ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లేదు లేదు లాలా నేను ఇసుకలారితో చాలా సిన్సియర్ గా ప్రయత్నం చేశాను చెప్పరా ప్రయత్నం మాత్రమే చేశాడు వర్క్అట్ అవ్వలేదు మీకు మాట ఇస్తున్నాను అవసరం అయితే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తాను లాలాజీ కేక్ కట్ చేస్తాను రండి రాజుగారు లాగా ఉన్నాడు వాళ్ళుగా లాలా ఈ పద్మాష్ గాడు బడాబాయ్ మనిషి నిన్ను సంపాలని ప్లాన్ వేసిండు ఎవరైనా పుట్టిన నాడు బలిదానం ఇస్తారు నువ్వు నాకు ప్రాణదానం చేసావు నా మొన్న వయసులో చిన్నవాడైనా చాలా తేలివైన వాడు ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు కూడా హలో ఆ మున్న కరీంకి రైట్ హ్యాండ్ నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్ ఐ థింక్ సెకండ్ హ్యాండ్ నైస్ట్ ఏ కోనే వీడు నేను హ్యాండ్ హ్యాండ్ వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను హింస పెడుతున్నారు ఇంకెంత పిసుకాలండి ఆ మొన్న ముంబైలో రెండు గంటల సేపు ఇది హైదరాబాద్ సార్ అయితే మూడు గంటలు పిసుకు అక్కడ అయిన తర్వాత నన్ను వచ్చి పిసుకు ఇంకా మాట్లాడకరా అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళు కూడా వెళ్ళమంటాడు ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే త్రిష రాజ్ సెటప్ అయిపోయారు ఉషకి లేని బాలు క్రియేట్ చేశారు ఇప్పుడు ఇతను ఈ పెళ్లి పెట్టుకొని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్ లో పెట్టి రాజు గడి అంత చూస్తాడు అంటే రాజుకు త్రిషని మున్నాకు ఉషను సెట్ చేసి సొంత కొడుకులో మీద బొమ్మలు దూరం చేస్తావా నువ్వు నీచమైన డాడీ అవును నీచుడే అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు కొట్టి ముక్కలు కృష్ణ కృష్ణ హట్ ైదరాబాద్ బిర్యానీ ది మస్తు రోజైంది చేసి పెడతావా గోవిందా అంటే బాంబేలుండు కృష్ణ కృష్ణ సూపర్ స్టారా మీకు ఏమైనా మర్చిపోయిందా హాయిగా ఉషా తుషల్ ఆడి పాడాల్సిన వాళ్ళం మీ బోడీ ప్లాండ్ వల్ల వాళ్ళు ఆడపోతున్నారు పాడబోతున్నారు మేము ఇలా చూడబోతున్నాం खेल खत्म दुकान बंद